మామ ఇప్పుడైతే అరుణాచలం అయితే బయలుదేరుతున్నాం. లోపలైతే గ్యాంగ్ ఉంది. మామ అయితే కారు తినిపోయినాడు. నేను ఇంకా అదే లోపల ఉన్నారు కదా, ఎవరెవరు వెళ్తారు చూపిస్తాకండి. ఈ మనిషి, ఇద్దరు మనిషి, అటు కుర్చీలో ఉండేవాడు. నీళ్ళు నీళ్ళు. ఏ తాతాజీ, గుడ్ నైట్ తాత, స్వీట్ డ్రీమ్స్. బుడేం నువ్వు వాని మీద సుట్టు పెట్టి నువ్వు తిందామని ఉండవు.
అవునరా, నేనే తినాలను. ఇప్పుడేమరా? ఏమరా ఇప్పుడు మీకు? మీరే మీరు కదా లెక్క.
నీ పాసులు గులా. ఏమి గౌడ్, నీకు ఆకలేస్తుంది గౌడ్? ఏ తీరా, ఏ గౌడ్, నీకు ఆకలేస్తుంది గౌడ్?
తింటాంలేరా.
నువ్వు తినకండి, నువ్వు ఏమే?
ఏం కిబ్లా, నువ్వు వస్తావు కిబ్లా?
ఫుడీ బాయ్.
తలకాయ తీస్తాను చేదు.
Going to
Arunachal.
Brother is a white man is a mama bros, both mama bros.
Road లేదు కదా.
గౌడ్ కూడా పంపడతానే. మేమంతా అన్నదమ్ములే కదా.
గౌడ్, మీ అనగా అన్నదమ్ములు మామ.
ఇద్దరు అన్నదమ్ములు అంట, వాళ్ళిద్దరు అన్నదమ్ములు అంట. వీళ్ళిద్దరు ఇదే అంట.
ఏం వస్తుంది?
ఇక్కడ మురుగా అనే స్మగ్లర్ సముద్రం మీద నుంచి కన్సైన్మెంట్ తెప్పించగలడని తెలిసొచ్చాం. ఇక్కడికొచ్చి చూస్తే అతను చనిపోయాడని చెప్తున్నారు.
అత్తా గాలి లోపలికి వస్తుంది, గబగబా అని అరుస్తా ఉంది. మళ్ళీ ఉంటుంది ఇట్లా చూడు. అమ్మా, ఏంది? 180 పోతుందా?
కదా, సక్రంగా వచ్చింటే మనం ఆ సినిమా టైమింగ్లో వచ్చేసిందల్లా.
మనం ఆడే ఏంది ఒక అర్ధ గంట వేస్ట్, నువ్వు తిప్పి రివర్స్ బాయ్ ఆడ. అది ఏందో కట్టాలి. ఆడ మళ్ళా. ఆ?
బస్సు షుగర్ చాలా ఉందంటనా? దావ లేదు, ఆడ దావలో దూర్చుకొని పోతాను అనుకుంటుంది ఇంకా. చూడు, అంత చిన్న దావలో. దాడా. రూమా? రూమ్ వద్దు మాకు. పోలీస్.
పార్కింగ్ எங்க இருக்கு?
Gandhinagar parking.
Gandhinagar parking.
ఇటు నుంచైనా మమ్మ నడచాల్సిందా?
గుడి ఆడాడ ఉంది ఉంటుంది.
గుడి ఆడ ఆడ ఉంది.
దేవుడు
అట్లా లారీలు పంపించవచ్చు, కార్లు పంపిరంట.
ఆడేందో చూపించుకుంది కదా.
కనబడుతుంది మామ.
కిదర్ గోపురం,
దేర్చి వెనకమాల బ్యాక్ సైడ్ స్కోప్ కరు మామ.
గోపురం
ఇట్లే వెళ్ళిపోదామా? మళ్ళా గుడ్డలు మార్చుకోలేమే.
ఏంది ఇది, ఇన్ని నీళ్ళు ఉన్నాయా?
మార్చుకో మళ్ళా మళ్ళా ఇటుకు వద్దు, మళ్ళీ నడచలేరు నైనా. మళ్ళా మళ్ళీ ఇటు నడచలేరురా.
గుడ్డలు మార్చుకోనా?
ముందర కాదు, అది ఉండే 1 కిలోమీటర్ ఉంది.
దర్శనం చేసుకుని కార్లో ఉండొచ్చు.
దాడమా గోపురమా స్ట్రైట్.
ఈ పంచాయతీ అంతా ఈ గుంతలు పెట్టి
ఏమన్నా ఉంది అది.
ఇదంతా నడచలేదురా.
పార్కింగ్ ప్లేస్ కూడా సరిగ్గా లేదు. పాసులు అన్నీ నీళ్ళే.
ఇంకేం ఎక్కడ చూస్తారా?
ఫైనల్ వచ్చేసినాంపా.
ఏమి రా దిగలేరా?
ఏ పొగుల్లాగా ఉంది.
దిగరా.
ఏం దిగరా?
డిక్కీలో గుడ్డలు అంది.
ఏ కాళ్ళకి ఏం కాదులేరా కీపిలా ఏ ఉన్నాయప్పా, ఏమన్నా బాడీలు చెప్తామేమో.
దిగి మార్చుకోకుండా ముందర డోర్ మూసుకుని అన్నీ.
సో మమ్మ ఇప్పుడైతే మేము నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము, ఏదైతే దేవుని అదే రూట్లోకి వెళ్తున్నాం మేమైతే ప్రస్తుతానికి. వాళ్ళైతే ఆడ ముందర నడుస్తున్నారు వాళ్ళు, నేనైతే కొంచెం వెనకాలన్నా పోతున్నా. పోయేసి
నాకు ఎట్లా ఒకటి చాటు.
గుడి గోపురం అదేనా మమ్మ? దావ లేదు, ఏంది కర్మ, ఏడాడ దాటుకోవాల్సి వస్తుంది,
దావలేదు ఏమి కర్మ అంట.
ఏడాడ దాటుకోవాల్సి వస్తుంది.
రెండు ఒకేలా కనబడతాయి నాకైతే. 8 6 రెండు ఒకేలా కనబడతాయి.
సరిపోతా ఉన్నది, సరిపోతుంది.
లెఫ్ట్ లెఫ్ట్ కదా మనం పోవాల్సింది.
ఫోటో
టెంకాయ కొట్టుకొని
తీస్తానంపా.
ఫైనల్ స్టార్ట్ అయిన దగ్గర దర్శనం రా.
ఏదో కన్స్ట్రక్షన్ అంతా జరుగుతుంది ఇక్కడ. అట్లా పిలిస్తే రాలేమే ఓ అని పిలిచేస్తాను. అబ్బా దర్శనం పోవాలి మామ వీళ్ళు. మనం కూడా నైట్లో అయితే అట్లా పెట్టేస్తారా?
అయితే ఇది ఎంట్రీ అబ్బా, మళ్ళీ ఇక్కడికి వస్తాం తిరిగి.
మామ కొన్ని తావులు వచ్చేసి దారి చూసారు ఎట్లుందో. ఆడికి మేము అట్లా దారిలో పోయి మళ్ళీ మెయిన్ రోడ్లో కలుసుకున్నాక మళ్ళీ పర్లేదు, మళ్ళీ బాగానే ఉండింది. సో మామ ఇప్పుడు వచ్చేసి మధ్యలో అయితే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసి మధ్యలో అయితే వెళ్తున్నాం. ఇంకొచ్చేసి అయిపోయినాక మీకైతే ఒక రేపటిలోగా ఫుల్ వీడియో అయితే పెడతా నీకు. దావలో ఇట్లా ఇలాంటివి ఉంటాయి కదా, మీరు కావాలంటే అక్కడ మసాజ్ చేయించుకోండి. Just 20 rupees, 5 minutes 20 rupees, half an అవర్కి వచ్చేసి సారీ 10 మినిట్స్కి వచ్చేసి 50 రూపీస్ తీసుకుంటారు. కానీ కాళ్ళకి మంచిగా మసాజ్ లాగా ఉంటుంది అది. మామ ఇప్పుడైతే మోక్ష మార్గం దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడైతే కొంచెం క్రౌడ్ ఉంది. ఇక్కడైతే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే మాకు టైం వేస్ట్ అయింది, వేస్ట్ కాదు, టైం అయితే పట్టింది ఇక్కడ. ఇక్కడైతే మాతో పాటు ఒక చింటూ బ్రో అయితే సారీ ఒక కుక్క అయితే ముందర ఒకటి ఉండింది, మాతో పాటు క్యూలో నిలబడింది అది కూడా.
మోక్షం.
ఇదేదో నాకైతే కొంచెం కామెడీ అనిపించింది. మామ నేను ఎప్పుడైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం, ఇక్కడ తినేదానికైతే ఇక్కడ దిగాం, తినేసి ఇంకా వెంటనే బయలుదేరుతాం. ఓకే మామ, ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నా. నచ్చితే లైక్ కొట్టి అందరికి షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి నాకైతే.